చిన్నప్పుడు మా నాన్నగారు నన్ను అడిగేటప్పుడు, అంటే జనరల్గా అడుగుతారు కదా చిన్నపిల్లల్ని, ఏమవ్వాలనుకుంటున్నావమ్మా అంటే నేను డాక్టర్ అనేదాన్ని. అసలు డాక్టర్ చదువు ఎంత కష్టం, ఆ చదివించడానికి మన నాన్న మన తల్లిదండ్రుల కష్టం ఎంత ఉంటుంది, శ్రమ ఎంత ఉంటుంది అని అనేది పక్కన పెడితే, ప్రతి చిన్న బిడ్డ ఎవరిని అడిగినా కూడా ఏం చదువుతామంటే డాక్టరో లాయరో టీచరో ఇంక ఇవే కదా, ఇవే అంటారు. సో ఇవాళ పరిస్థితులు ఎలాగైపోయాయి అని అంటే, నేను డాక్టర్ చదువుకుందాము అనుకున్న ఒక ఆ థాట్ ప్రాసెస్లో ఉండేదాన్ని. కానీ నాకు టెన్త్లో నైంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి మ్యాథ్స్లో, సైన్స్లో వచ్చి సమ్ ఎంతో ఎయిటీ నైన్ నైంటీ వచ్చింది. మా నాన్నగారు ఒక government bank employee, Andhra bank employee. So మా నాన్నగారు ఎఫర్టబులే అయినా కూడా నేను కాలేజ్కి వెళ్ళి చూసుకొని అక్కడ చూస్తే నాకు బైపీసీ అంటే ఇక్కడ డాక్టర్స్ ఉన్నారు కాబట్టి బైపీసీ అంటే భయం వేసి నేను వెంటనే ఎంపీసీలోకి వెళ్ళిపోయి నేను మ్యాథ్స్ తీసుకోవడం జరిగింది. ఇది ఎందుకు నేను చెప్తున్నాను అని అంటే, ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మేధావులు, ఇంటలెక్చువల్స్, కానీ ఎక్కడ చదువుకున్న వాళ్ళు మనం అందరం గవర్నమెంట్ స్కూల్స్. ఏ సార్ మీరు కూడా గవర్నమెంట్ స్కూల్ అనుకుంటాను. సో నేను కూడా government school. I have done my M B A, P H D అయినప్పటికీ కూడా నా డిగ్రీ వరకు నేను చదివింది ఎక్కడ అని అంటే గవర్నమెంట్ స్కూల్స్లోనే చదువుకున్నాను. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది, ఇక్కడ ఉన్న నైంటీ పర్సెంట్ మేధావులందరూ ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు? సో గవర్నమెంట్ స్కూల్స్ దాని విలువల్ని, దాని ప్రియారిటీని ఇవాళ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాలు మీ మీ స్వలాభాల కోసం తగ్గించడం కోసం ప్రైవేటీకరణ అంటే బడుగు బలహీన పిల్లలు వాళ్ళ యొక్క విద్య కోసం వచ్చినప్పుడు మాత్రం గవర్నమెంట్ స్కూల్స్ లో మనం చదవాలి. మరి ఏ ఎమ్మెల్యే పిల్లలు, ఏ ఎంపీల పిల్లలు, ఏ కలెక్టర్ పిల్లలు, లేకపోతే ఏ సర్పంచ్ పిల్లలు, ఎంఆర్ఓ పిల్లలు అంతా ఏడ చదువుతున్నారండి? మీకు జీతాలేమో గవర్నమెంట్ నుంచి కావాలి, మీ పిల్లలేమో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలోని పెద్ద పెద్ద యూనివర్సిటీలో మీ పిల్లలు చదువుకోవాలి. బడుగు బలహీన వర్గాల పిల్లలు మాత్రం వెళ్ళి మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవాలా? ఇది ఎక్కడ న్యాయం సార్? నేను అనుకుంటాను ఎప్పుడు ఒక రూల్ పెట్టాలి, గవర్నమెంట్ నుంచి లబ్ధి చేకూర్చి ఉన్నటువంటి ప్రతి ఒక్క పిల్లల్ని తీసుకొచ్చి గవర్నమెంట్ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లోనే చదివిస్తే ఆ పెయిన్ ఏంటో మీకు తెలుస్తుంది. ఆ రూల్ పెట్టారు అనుకోండి. ఇవాళ డిప్యూటీ సీఎం కొడుకు ఎక్కడున్నాడండి? హైదరాబాద్ లో ఇంటర్నేషనల్ స్కూల్లో ఆయనకు అడ్మిషన్ లక్షల్లో లక్షల్లో. మొన్న అబ్బాయికి పాపం ఫైర్ యాక్సిడెంట్ ఏదో అయింది, అక్కడెక్కడండి, సింగపూర్లోనే ఎక్కడో.
మీ పిల్లలందరూ అక్కడే చదువుకోవాలి. మరి లోకేష్ బాబు కొడుకు ఎక్కడ చదువుతున్నాడండి? ఆ బాబుకి అసలు తెలుగు కూడా రాదు ఆ అబ్బాయికి. సో మీ పిల్లలు మాత్రం పెద్ద పెద్ద చదువులు చదవాలా? ఒక కూలి, ఒక పేదరికంలో ఉన్నటువంటి ఒక దళిత పిల్లలు మాత్రం ఇంకా గవర్నమెంట్ స్కూల్లోనే చదవాలి అని ఒక ఆలోచన దృక్పథాన్ని మార్చుకోవాలి ఈ ప్రభుత్వాలన్నిటికీ కూడా. కానీ బడుగు బలహీన వర్గాల పిల్లలందరూ కూడా ఇంగ్లీష్ మీడియం చదవాలి అని అని ఒక ఆలోచన విధానాన్ని తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి ఎవరు నమ్మినా నమ్మకపోయినా, యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా, that is Jaganmohan Reddy గారు. నాకెందుకు ఇష్టము అని అంటే, నేను ఎంతో కష్టపడి చదువుకున్నటువంటి అమ్మాయిని. దళిత మహిళల్లో చదివించడానికి కూడా అంతగా ఎవరు ఇష్టపడతారో లేదో నాకైతే తెలియదు. ఇంట్లో ఇద్దరు అబ్బాయిలు, పోనీ ఇంట్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉందనుకోండి, ఎవరిని ఎక్కువ చదువులు చదివిస్తారు మీరు చెప్పండి? ఇక చాలా మంది తండ్రులు ఉన్నారు కదా, బాగా కరెక్ట్గా చెప్పారు, ఎక్కడ అబద్ధం చెప్తారా అనుకున్నాను. సో మావన్నీ ఆప్షనల్ చదువులు. అబ్బాయి అంటే కట్నం తెస్తాడు, అబ్బాయి అంటే ఇంటి పేరు నిలబడతాడు, అబ్బాయి అంటే తలకొరివి పెడతారు అని ఆలోచన దృక్పథం ఇవాళ చాలా వరకు మారింది. కానీ మీరు మారినా మారకపోయినా అంబేద్కర్ గారు మాకంటూ సొసైటీలో గౌరవాన్ని ఇచ్చినటువంటి ఏకైక వ్యక్తి, మా దేవుడు, మహిళలందరికీ భిక్ష పెట్టినటువంటి ఏకైక వ్యక్తి ఎవరు అని అంటే అంబేద్కర్ గారు. ఆ ఆలోచన దృక్పథం మీలో ఎవరికున్నా కూడా ఇవాళ అబ్బాయి అనే పేరైతే మాత్రం వచ్చేది కాదు. నేనేమంటున్నాను అని అంటే, చదివించే విషయాల్లో కూడా అబ్బాయిలకి అమ్మాయిలకి ఈక్వల్గా చదివించండి. మీకు తెలుసో తెలీదో ఐక్యూ విలువలు, ఐక్యూ కెపాసిటీ అబ్బాయిల కన్నా అమ్మాయిలకే ఎక్కువ ఉంటుంది. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయినటువంటి థింగ్, నేనేదో ఇక్కడేదో చెప్పాలని చెప్తున్నటువంటి విషయం కాదు. కమింగ్ టు పాయింట్, ఇవాళ జడా శ్రావణ్ గారి విషయంలో ఇప్పుడు అన్నారు పార్టీ సపోర్ట్ చేసిందా లేదా అని అంటే, డెఫినెట్గా మీరేసిన ఫస్ట్ స్టెప్కి పార్టీ అంతా వచ్చి మీకు సపోర్ట్ చేసింది. ఇవాళ కూడా నేను పార్టీ తరపు నుంచే వచ్చి మీకు సపోర్ట్ చేద్దామనే ఒక ఉద్దేశంతోనే మేము నిలబడటం జరిగింది. చాలా మంది నిన్న నర్సీపట్నం విషయం అందరూ చూసుంటారు, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? పాపం మన స్పీకర్ గారు ఖాళీగా ఉండక ఏం చేయాలో తెలియక కబద్దారు రండి చూసుకుందాం, జీవో లేదు కాలేజ్ లేదు, నేను వస్తాను మీరు కూడా రండి అని అన్నారు. అన్నారనే జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరిగింది. నేను కూడా వెళ్ళడం జరిగింది. ఎందుకంటే చెప్పడం వేరు, ప్రాక్టికల్గా చూడటం వేరు. అసలు జీవో ఉందా, అన్ని కోట్లు ఆయన హెచ్చించారా లేదా? నర్సీపట్నం కాలేజీ యాభై రెండు ఎకరాలలో ఐదు వంద కోట్లని హెచ్చించి అక్కడ ప్రభుత్వ మెడికల్ కాలేజీ, అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్ కూడా అక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇదంతా మేము నిన్న వెళ్ళాము, పరిశీలించాము, అక్కడ మాట్లాడాము. కానీ సవాలు విసిరిసినటువంటి మన స్పీకర్ గారు మాత్రం అక్కడ లేరు. ఇందాక సార్ చెప్పినట్టుగానే అసలు ఆవిడకి సంబంధం లేనటువంటి విషయం హోంమంత్రి అనిత గారు, ఆ మహాతల్లి ఏ రోజు దళితులకి అన్యాయం జరిగినా బయటికి రాదు, మహిళలకి అన్యాయం జరిగినా బయటికి రాదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికో లేకపోతే ఈ పనికి మాల పీపీఈపీ అని చెప్పుకొని ప్రెజెంటేషన్లు ఇచ్చుకోవడానికి తప్పితే ఆవిడకి ఇచ్చినటువంటి ఆ శాఖకి న్యాయం చేసినటువంటి వ్యక్తే కాదు. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది దళితులకి నిన్ననే ఎక్కడ సార్ మన కే కేసు ఒకటి కైకలూరు, సో అక్కడికి నిజంగా చెప్తున్నాను, అంత దారుణంగా పొడిచి, అంత దారుణంగా అసలు మేము మీరు ఆ వీధిలో కూడా తిరగడానికి వీల్లేదు, మీరు గుళ్ళల్లో కూడా తిరగడానికి వీల్లేదు, దళితులు ఎక్కడా మీరు కాలు పెట్టడానికి వీల్లేదు అనని బహిష్కరిస్తున్న స్థాయికి ఇవాళ మనమందరం ఉన్నాము అని అంటే ఇవాళ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి సార్? ఆ జాతికి సంబంధించినటువంటి వ్యక్తివే కదా నువ్వు. గతంలో పదిసార్లు నేను దళిత మహిళ దళిత మహిళ అంటావు, పదవులు వచ్చిన తర్వాత అహంకారం నెత్తికెక్కిన తర్వాత ఇవాళ ప్రైవేటీకరణ అంటే ఏంటిది? ఎస్సీలకి ఎస్టీలకి ఈ దళిత బిడ్డలకి ఇంకా మెడికల్ విద్య అనేది అందని ద్రాక్ష. ముప్పై మూడు ప్లస్ ముప్పై మూడు అంటే అరవై ఆరు సంవత్సరాల వరకు మన ఎస్సీలలో ఎవ్వరు వైద్యాన్ని చదివేటువంటి విద్యార్థులు విద్యార్థిని ఉండనే ఉండదు. ఇది వాస్తవమా కాదా? ఇప్పుడు మీ అందరినీ ఒక క్వశ్చన్ అడుగుతున్నాను సార్. ఇప్పుడు ప్రైవేట్ ఇప్పుడు సార్ చెప్పినటువంటి జీవోస్ ప్రకారం, ఆయన అనౌన్స్ చేసినటువంటి జీవోల ప్రకారం పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? సో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి మాట వాస్తవం. అదేవిధంగా నర్సీపట్నం కానీ, అసలు పాడేరు అంటే పాడేరు ఇప్పుడు వరకు చాలా మందికి అది ఒక ట్రైబ్ ఏరియా అండి, అక్కడ వెళ్ళడానికి వెహికల్స్ ఫెసిలిటీ కూడా ఉండదు. అలాంటి ఏరియాలో కూడా ఒక మెడికల్ కాలేజీని తీసుకొని వచ్చారు అని అంటే ఆ క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాల్సిందే. పోనీ ఇవాళ ఆ క్రెడిట్ లో మీరు భాగం పొందాలి అని మీకేమన్నా ఆలోచన ఉంటే, ఎందుకంటే ప్రస్తుతానికి మీరే ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి, ఉన్నటువంటి పది మెడికల్ కాలేజీలకి దగ్గర దగ్గరగా ఐదు వేలు కోట్లు హెచ్చిస్తే సరిపోద్ది.
మీ దగ్గర లేవా ఐదు వేల కోట్లు? ఇప్పటికి మన ప్రభుత్వం ఎంత అప్పు చేసిందో తెలుసా అండి ఎవరికైనా? రెండు లక్షల ఇరవై వేల కోట్లు. ఎవరికి? జనాలకి ఇవ్వకుండా, ప్రజలకు ఒక సంక్షేమం చక్కగా ఇవ్వకుండా, మీ బినామీలకు, మీరు కబ్జాలు చేసుకున్న వాళ్ళకి మాత్రం ఈ రెండు లక్షల ఇరవై వేల కోట్లు పెట్టారు. కాబట్టి నేను ఇక్కడ వచ్చినటువంటి మేధావుల తరపున, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల తరపున, అదేవిధంగా పార్టీ తరపున కూడా నేను అడుగుతుంది ఏంటంటే, ఒకవేళ మీకు అదే క్రెడిట్ కావాలి అనుకుంటే పది మెడికల్ కాలేజీలకి యాభై ఐదు వేల కోట్లు హెచ్చించి ఆ క్రెడిట్ మీరే తీసుకోండి, మాకు నష్టంలా. కానీ రెండు వేల ఐదు వందల మంది విద్యార్థుల కడుపులు మాత్రం కొట్టద్దు అని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. అంతేకాకుండా మీరు ఇచ్చినటువంటి జీవోని ఇమీడియట్ గా తీసుకోవాలి. చాలా సిల్లీగా ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఇంతమంది మేధావులు విత్ జీవోలతో చూపిస్తున్నా కూడా మీకు ప్రజలంటే ఆషామాషిగా ఉంది కాబట్టి కాలేజీ లేదు, జీవో లేదు, అసలు డబ్బులే చక్కగా పెట్టట్లేదు, ఇలా సిగ్గుమాలిన మాటలు. ఇంకా చెప్పాలంటే ప్రైవేటీకరణ కాదంట. మరి పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్న విషయం ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు. చిన్న పిల్లల్ని కూడా అడిగితే అబ్రివేషన్ ఏంట్రా అంటే చెప్తారు. పోనీ మీరు అనుకుంటున్న సెకండ్ పి ఏంటో చెప్పండి, అదన్నా చెప్పండి. సో మీ దగ్గర ఆన్సర్స్ లేవు. ఎందుకనంటే మీరు అరవై ఆరు సంవత్సరాలు దండి పెట్టడానికి ప్రైవేటు వ్యక్తులకి ఒక్క మాట అడుగుతున్నా సార్, ఇక్కడ ఇవాళ ఇందాక సార్ వచ్చారు, ఆయన సోషల్ యాక్టివిస్ట్, ఆయన కష్టపడుతున్నారు, ఆయన ఆయన బిడ్డే ఇక్కడ సేవ చేయలేదని చెప్పేసి ఆయన స్టేజ్ మీద అందరి ముందు చెప్పినటువంటి వ్యక్తి, ఆయన చేస్తుంది సోషల్ సర్వీసు. ఒక ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకుంటే వాళ్ళు ఎందుకు సార్ సేవ చేస్తారు? సేవ చేస్తారా? సో మీరు వాళ్ళు వంద కోట్లు పెడితే మూడు వందల కోట్లు ఎట్లా సంపాదించుకోవాలి అనుకుంటారు. ప్రైవేటీకరణ ఆ మాటలోనే వాళ్ళ బైలాలోనే ఏమంటారంటే ఇన్వెస్ట్ ఎంత ప్రాఫిట్ ఎంత అనే థాట్ ప్రాసెస్ లో ఉంటారు తప్ప, అయ్యో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఒక పదిహేడు మెడికల్ కాలేజీలు మాకు అప్పచెప్పేస్తున్నారు, మనం వెళ్ళి సర్వీస్ చేద్దాము, మనం వెళ్ళి సర్వీస్ చేసి వాళ్ళకి పాపం వైద్య విద్యను ఇద్దామనే ఆలోచన దృక్పథంలోనే ఉండరు. సో నేను ఏం చెప్తున్నాను అని అంటే, మీరు చదువుల విషయంలో ఎస్పెషల్లీ ఏ ప్రభుత్వమైనా ఏ రాష్ట్రమైనా ఒక విద్య విషయంలో కానీ వైద్య విషయంలో కానీ మీరు చెయ్యలేక వాటి మీద కూడా దండుకుందామని రెడీ అయిపోతే ఈ విద్యకి ఈ వైద్యానికి దూరం చేసినటువంటి దగ్గర దగ్గరగా ఐదు కోట్ల మంది రాష్ట్రంలో ఉంటే బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళే దగ్గర దగ్గరగా రెండున్నర కోట్ల మంది ఉన్నారు. ఈ రెండు రెండున్నర కోట్ల మంది వారు వన్ సైడ్ గా మిమ్మల్ని ఓడించడం అనేది పెద్ద కష్టమైనటువంటి విషయం కాదు.
సో మీరు చదివించినా చదివించకపోయినా మా అంబేద్కర్ గారు మాకు ఇచ్చినటువంటి, మాకు చేసినటువంటి ఏంటి అని అంటే ఓటు అనే హక్కు, అది మా చేతిలో ఉంటది. నాలుగు సంవత్సరాల ఆరు నెలలు మీ ఇష్టం, చివరి ఆరు నెలలు అది జనాల చేతుల్లో ఉంటది, జనాలు డిసైడ్ చేస్తున్నటువంటి విషయం. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ప్రైవేటీకరణని అడ్డుకుంటాం, అందులో వన్ పర్సెంట్ డౌట్ లేదు. ఈ ప్రైవేటీకరణ విషయంలో ముందడుగు వేసినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే మన జడా శ్రవణ్ గారు. ఆయనకి మా సపోర్ట్ ఎప్పుడు అండగా ఉంటుంది. అది జాతి పరంగా అవ్వచ్చు, పార్టీ పరంగా అవ్వచ్చు, అన్ని విధాలుగా ఆయనకి అండదండగా ఉంటాం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి లీడర్లో నేను ఒక యంగ్ జనరేషన్ నుంచి వచ్చినటువంటి ఒక అమ్మాయిగా ఉన్నటువంటి వాళ్ళల్లో నీతిగా, నిజాయితీగా, దమ్ముగా, ధైర్యంగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఎవరు అని అంటే జాతి విషయంలో అది జడా శ్రావణ్ గారు. సో మనకందరికీ మాట్లాడగలుగుతాం, నేను కూడా మాట్లాడగలుగుతాను, గంటలు గంటలు స్పీచ్ ఇవ్వగలుగుతాను, కానీ లీగల్గా ఫైట్ చేయడం నా వల్ల అవ్వనటువంటి పని. నేను ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను కూడా లా చేద్దామని అనుకుంటున్నాను, పిహెచ్డి చేసినా కూడా. కానీ మనకి లీగల్గా ఫైట్ చేయడానికి ఎవరు లేరు. డెఫినెట్గా ఈ ఈ రోజు వచ్చింది మాత్రం మేమేం ఎందుకు చెప్పడానికి వచ్చాను అని అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణని ఆపాల్సినటువంటి బాధ్యత మనదే ఉంది. మన ఎస్సీ బిడ్డలకి చాలా మందికి ఇంకా అరవై ఆరు సంవత్సరాల దాకా విద్య అనేది ఉండదు కాబట్టి డెఫినెట్గా ఇచ్చినటువంటి జీవోని ఇమీడియట్ గానే మీరు సస్పెండ్ చేసుకొని ఇమీడియట్ గా జీవోని క్యాన్సిల్ చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ ఆపర్చునిటీ ఆపర్చునిటీ ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదములు.